సోషల్ మీడియాలో అల్లు అర్జున్ మీద, ఆయన ఫ్యాన్స్ మీద వచ్చే ట్రోలింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. స్కూల్ పిల్లల బ్యాచ్ అంతా ట్విట్టర్లో చేరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటూ హంగామా చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. వారు చేసే కామెంట్లు, వేసే ట్వీట్లు చిన్నపిల్లల చేష్టల్లానే ఉంటాయి. ఇక తాజాగా బన్నీని deputy C M అంటూ వరుసగా ట్వీట్లు చేసి వైరల్ చేస్తున్నారు. అలా చేస్తే నవ్వుల పాలవుతామన్న కనీస విచక్షణ కూడా వాళ్ళకి లేకుండా పోతుంది. Two thousand twenty four A P elections నుంచి మెగా వర్సెస్ అల్లు అంటూ పెద్ద వారే జరుగుతుంది. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ వార్ స్టార్ట్ అయినట్లే కనిపిస్తుంది. ఎందుకంటే జానీ మాస్టర్ కేసులో సదరు బాధితురాలికి బన్నీ అండగా నిలిచాడనే వార్త బయటికి రావడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. మళ్ళీ మెగా ఫ్యామిలీ మీద ట్రోలింగ్ చేశారు. జానీ మాస్టర్ మెగా కాంపౌండ్కి చెందినవాడు కాబట్టి ఇలా అవకాశం దొరకగానే అలా పట్టేసుకుని ఆడుకున్నట్లుగా బిల్డప్ ఇచ్చాడంటూ బన్నీ మీద ట్రోలింగ్ జరిగింది. నిజంగానే బన్నీ మహిళా పక్షపాతి అయితే పుష్ప కేశవ ఫేమ్ జగదీష్ని ఎందుకు బెయిల్ మీద తీసుకుని వచ్చి షూటింగ్ చేయించుకున్నాడు అంటూ విమర్శలు చేస్తున్నారు నెటిజన్లు. ఇక ఇప్పుడు బన్నీ చర్యలకు ఆయన ఫ్యాన్స్ కూడా అలానే వ్యవహరిస్తూ ఉంటారు. ఇలా సాయం చేశాడో లేదో అలా deputy C M అని అడక్కముందే సాయం చేస్తున్న గొప్ప మనసున్న వ్యక్తి అంటూ ట్వీట్లతో హల్చల్ చేస్తున్నారు. బన్నీని ఈ పిల్లబచ్చా ఫ్యాన్స్ అంతా కలిసి deputy C M అయితే చేసేశారు. ఈ ట్వీట్లను చూసి నెటిజన్లు నవ్వుకుంటున్నారు. అల్లరిపాలు అవడం ఏందో బన్నీ ఫ్యాన్స్ని చూస్తే అర్థమవుతుంది. ప్రస్తుతం బన్నీ ఫ్యాన్స్ చేస్తున్న ట్వీట్లు మాత్రం నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతున్నాయి. ఏది ఫేక్ పోస్ట్, ఏది నిజం, ఏది అబద్ధం అని తెలుసుకునే నాలెడ్జ్ కూడా లేని ఫ్యాన్స్ అంతా ఇలా ట్విట్టర్లో తమకు తెలిసిందే, నచ్చిందే నిజమని షేర్ చేస్తున్నారు. చివరకు తిరుమల లడ్డు వ్యవహారంలోనూ బన్నీ ప్రస్తావన తీసుకొచ్చారు. ఇలా పిచ్చి పనులు చేస్తూ అందరి ముందు నవ్వుల పాలవుతున్నారు.